చేసినాం. రైతులందరూ చాలా మంది ఇట్లా అమ్మింది.
ఉమ్,
మూడు టన్నుల సుమారు ముప్పై టన్నుల వరకు అమ్ముడు జరిగింది కొనుగోలు.
ఉమ్.
అది ఇక్కడ బెంగళూరు మా ఊరు వరకు ఇచ్చిండ్రు.
ఇంకా లక్ష పదివేల చిల్లర రావాలి.
మిగతా వస్తలేదు. అంటే రేటు కాడ డిఫరెంట్ అయింది.
అంటే రేటు డిఫరెన్స్ అమౌంట్ ఇవ్వాలి వాళ్ళకు.
డిఫరెంట్ అయిన దాన్ని.
వాళ్ళకి చెప్పలేదా మరి ముందు?
ముందు ముప్పై ఐదు ఇస్తా అని చెప్పారు సార్.
అవును.
ఇప్పుడు మళ్ళీ అక్కడ మాకు ఇట్లా వాడు మోసం చేసింది అది అని చెప్పి ఇప్పుడు మీకు ఇరవై ఎనిమిది తోటి ఇస్తాం, ఎయిట్ ఎయిట్ ముప్పై తోటి ఇస్తాం అది అని చెప్పి ఇప్పుడు సతాయిస్తాం సార్ మమ్మల్ని.
ఉమ్.
అది నెన్నెల మండలం చిత్తాపూర్ విలేజ్, రామడుగు జనార్దన్. వెలుగుల మామిడికాయ మేము ముప్పై ఐదు రూపాయలతోటి కాంటా చేసి ఇస్తాను వల్ల మేము మినిమం దాదాపు నాలుగు బొలర్ల కాయ ఇచ్చినాము. ఇస్తే ఇప్పుడు వాళ్ళు ఏంది మాకు అక్కడ తక్కువ రేట్ ఇచ్చిండ్రు, మేము ట్వంటీ ఎయిట్ కట్టిస్తాం అది ఇది అని చెప్పి ఇప్పుడు మాకు నెల రోజుల కొంటి మమ్మల్ని తిప్పుతారు. రేపు మా పని మాకు డబ్బులు ఇవ్వడం లేదు. ఇప్పుడు తీరా ఆఫీస్కి వచ్చి మేము ఆల్రెడీ మందు డబ్బా పట్టుకొని వచ్చినాం. వచ్చిన వాళ్ళే వాళ్ళు ఫోన్లు బిజీ బిజీ వాళ్ళే మాట్లాడుకుంటారు తప్ప మరి మాకు కరెక్ట్ క్లారిటీగా మాకు ఇంత ఇస్తామని మాకు క్లారిటీగా మాకు ఏం చెప్తలేరు. తీరా ఇప్పుడు ఫోన్ చేసేసరికి అత్తాము ఇప్పుడు వస్తానా, గంట వరకు వస్తా, గంటన్నర వరకు వస్తా అని చెప్పి అంటారు. మేము వచ్చి రెండు మూడు గంటలు అవుతుంది. ఇక్కడ ఆఫీసులో వచ్చే వరకు ఎవరు లేరు. మా మా పరిస్థితి ఏంది ఇప్పుడు? మా ముప్పై ఐదు రూపాయలతో కట్టిస్తేనే తీసుకుంటామని చెప్పి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ ఏ టైం అయినా మంచి ఈయన మందు డబ్బాలు పట్టుకొని వచ్చి ఈయనే ఉన్నాం మేము. ఇవాళ నైట్ ఇక్కడ పడుకున్నా మంచిది. ఎట్లా మాకు డిక్లేర్ కానీ మాత్రం ఈ నుంచి పోము. నాకు అమౌంట్ వచ్చేసి ఒక లక్ష పదివేల ఐదు వందల నలభై రూపాయలు రావాలి నాకు.
ఇప్పుడు ఎంత ఇచ్చింది ఇప్పుడు అది?
ఇచ్చిన అమౌంట్ పోను ఒక లక్ష పదివేల ఐదు వందల నలభై రూపాయలు రావాలి ఇంకా నాకు.
ఇంకెంత రావాలి? ఉమ్, ఉమ్.
ఇంకా వీటి కోసం ఇప్పుడు వారం నుంచి మాకు రెండు రోజుల తర్వాత అన్నారు. రెండు రోజుల తర్వాత ఫోన్ చేస్తే ఎవరు రెస్పాండ్ కావట్లేదు. సీదా ఏడికి మేము మందు మందు డబ్బా పట్టుకొని వచ్చినాం ఆఫీస్కు. వచ్చినా కానీ మాకు ఆఫీసులో ఎవరు లేరు ఇక్కడ. ఇక మాది మా పరిస్థితి రైతులది.